Siddipet 3 town పరిధిలోని కొండపాక మండలానికి చెందిన పలు గ్రామాల మాజీ వీఆర్ఏలను పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారని వీఆర్ఏల సంఘం జిల్లా అధ్యక్షుడు మిద్దె కిష్టయ్య ఆరోపించారు. 61 ఏళ్లు పైబడిన వీఆర్ఏల ఉద్యోగాన్ని కుటుంబంలోని వారసులకు ఇవ్వాలంటూ అసెంబ్లీ ముట్టడి ప్రయత్నాల్లో ఉన్న వారితో పాటు విధులకు హాజరయ్యే వారిని సైతం అరెస్టు చేశారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వీఆర్ఏలుగా కొనసాగిన తమను ప్రభుత్వం వివిధ శాఖలలో నియామకం చేసిందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయా శాఖలలో నియామకం కావడంతో విధులకు హాజరవుతున్న తమను అక్రమంగా అరెస్టు చేసి స్టేషన్కు తరలించడం అధికారులతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పుకొచ్చారు. మరోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. అలాగే వారి కుటుంబాలకు న్యాయం జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని కోరారు.
వీఆర్ఏల మేము ప్రభుత్వము వేరే వేరే విధాల మాకు జాబులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎవరైతే చనిపోయిన ఉన్నారో 61 ఏజ్ ఉన్నోళ్ళు వాళ్ళు ఒక 3000 మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ గురించి మమ్మల్ని కూడా పట్టుకొచ్చి అరెస్ట్ చేశారు. మాకు డ్యూటీలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది అని ప్రభుత్వంను ఎంబడే చర్య తీసుకొని మమ్మల్ని అరెస్ట్ చేయకుండా చూడాలని కోరుతున్నాం.